రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు అండి. Four months, five months, six months, అట్లాగే ఒక టెన్ టు ట్వంటీ డేస్లో డెలివరీ ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయి. ఈ వీడియో వచ్చేసి మనకి ప్రకాష్ dairyfarm, Haryana, Karnal district నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు twelve to sixteen, eighteen, twenty litre milk capacity గల ఆవులు కూడా అమ్మకానికి ఉంటాయని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ ఆవులు అండి. Six months, seven months, eight months ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు. రేటు విషయానికి వస్తే మాత్రం నలభై వేల నుంచి స్టార్ట్ ఉన్నాయని చెప్పారు. సిక్స్టీ ఫైవ్ వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతుందని కూడా మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ఆ, haryana కర్నాల్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో పంపించారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. ఒక ఫైవ్ డేస్ అయితే, ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే టైం పడుతుందని చెప్పారండి. ఎందుకంటే నైట్ మొత్తం జర్నీ ఉంటాయి, మార్నింగ్ అంతా రెస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం నేరుగా వెళ్ళైతే అక్కడ చెక్ చేసుకున్న తర్వాత, ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా మనకి ఈ వీడియో పంపించారు. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.